అందుకనే కదా ఇప్పుడు షాప్స్ లోనే వాళ్ళకేంటంటే వాళ్ళ దుర్మార్గమైన ఆలోచనలు ఉంటాయి. ఇదే పేర్ని నాని గారి గురించి చెప్పాలంటే ఆయన చెప్తా నన్ను అరెస్ట్ చేసి 4 రోజులు జైల్లో ఉన్నానని చెప్తా. ఆ 4 రోజులు జైల్లో ఎందుకున్నాడు? ఒక వాళ్ళ బందర్లో ఉన్నటువంటి వైన్ షాపులన్నీ కూడా వాళ్ళ మనుషులే, వాళ్ళే ఎన్నో సంవత్సరాల నుంచి వ్యాపారంలో ఉన్నారు. ఒక రోజున చెకింగ్ వెళ్తే డిపార్ట్మెంట్ వాళ్ళు అందులో కల్తీగా భావించి కొన్ని బాటిల్స్ వాళ్ళు తీసుకెళ్లి స్టేషన్ తీసుకెళ్తే ఎక్సైజ్ స్టేషన్కి వెళ్ళి ఆ బాటిల్స్ పగలగొట్టి, కల్తీతో సంబంధం లేకపోతే బాటిల్స్ ఎందుకు పగలగొడతాడు పేర్ని నాని గారు? నేను సమాధానం చెప్పాను. అయినా కూడా మేము డివైజులు కూడా అన్ని షాప్స్ ముందు సామాన్యుడు కూడా దాంట్లో వెరిఫై చేసుకుని తీసుకునే విధంగా డివైజులు ఏర్పాటు చేస్తున్నాం. బయట ఎక్కడ కూడా ఎవరు కొనొద్దు, షాప్స్ లోనే కొనండి, లైసెన్స్ ఉన్నటువంటి షాప్స్ లోనే కొనాలని చెప్పి కూడా క్లియర్ గా మేము తెలియజేస్తాం. అలాగే సీల్ కూడా చెక్ చేసుకోండి, ఆ సీల్ కూడా పర్ఫెక్ట్ గా ఉందా లేదా చెక్ చేసుకోండి. అట్లాగే బీర్కి వచ్చేటప్పటికి గ్యాస్ గానీ పైన సీల్ గానీ బాటిల్ మూత గానీ దీంట్లో ఎక్కడా కూడా బీర్లు ఇచ్చేయడానికి ఉండదు. కాబట్టి అందుట్లో QR code దానికి వర్క్ చేయదు. మిగతా లిక్కర్ అన్నిటికి కూడా QR code work చేస్తుంది.